డప్పు కళాకారులైన నా సోదరి సోదరులకు ఉద్యమ నమస్సులు. ఎస్సీ వర్గీకరణ కోసం జరుగుతున్న పోరాటంలో భాగంగా ఫిబ్రవరి 3న వేల గొంతుల పాటలు, లక్ష డప్పుల గుండె చప్పులు అనే పేరుతో ఒక మహత్తరమైన కార్యక్రమం హైదరాబాద్లో జరగబోతున్న విషయం మీ దృష్టికి వచ్చే ఉంటుంది. ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని జయప్రదం చేసే దిశగా తెలంగాణలో ఉండబడే డప్పు కళ నేతలైన ప్రతి ఒక్కరూ రేపు జనవరి 2వ తారీఖు నాడు జరగబో సన్నాహ సదస్సులో మీరు అందరూ పాల్గొనండి. ఇది మీకోసమే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం, రాబోయే తరాల భవిష్యత్తు కోసం సన్నాహ సదస్సులో పాల్గొని మహత్తరమైన కార్యక్రమాన్ని ఏ విధంగా జయప్రదం చేయాలో మీ ఆలోచనలను ఈ ఉద్యమానికి ఉపయోగపడే విధంగా పంచుకోవాలని చెప్పి, ముఖ్యంగా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పి నా డప్పు కళా నేతలైన ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆహ్వానం.
అందరికీ నమస్కారం. నేను మీ అందే డప్పు భాస్కర్ మాదిగని మాట్లాడుతున్నాను. మనము మన జాతి కోసం 30 సంవత్సరాలు MRPS ఉద్యమాన్ని భుజాల మీద మోస్తున్న మన మందకృష్ణ అన్న ఆధ్వర్యంలో వెయ్యి గొంతులు, వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనే కార్యక్రమానికి కొత్త సంవత్సరం, కొత్తగా 2025వ సంవత్సరం జనవరి 2వ తారీఖు నాడు హైదరాబాద్లో సన్నాహక సమావేశం ఉంది. మనమందరం ఎవరికి వారు స్వచ్ఛందంగా వచ్చి ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం కోసం మీ యొక్క ఆలోచనలు, మన యొక్క డప్పు ఆయుధాన్ని పంచుకుందాం. అందరూ తరలిరండి. మీ అందే భాస్కర్, డప్పు భాస్కర్ మాదిగ.